ఇజ్రాయెల్ హెజ్బొల్లా మధ్య యుద్ధాన్ని నివారించేందుకు పశ్చిమ దేశాలు చేసిన ఇరవై ఒక్క రోజుల కాల్పుల విరమణ ప్రతిపాదనను నెతన్యాహు ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోలేదు. పూర్తిస్థాయి దళాలతో హెజ్బొల్లాపై దాడులు జరపాలని ఇజ్రాయెల్ సైన్యానికి ఆ దేశ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు ఆదేశాలు జారీ చేశారు. హెజ్బొల్లాపై విజయం సాధించే వరకు దాడులు ఆపబోమని తేల్చి చెప్పారు.
ఇజ్రాయెల్ హెజ్బొల్లా ఘర్షణను ఆపేందుకు అమెరికా, ఫ్రాన్స్, ఇతర మిత్రదేశాలు ఇచ్చిన ఇరవై ఒక్క రోజుల కాల్పుల విరమణ పిలుపును నెతన్యాహు ప్రభుత్వం బేఖాతరు చేసింది. లెబనాన్లోని హెజ్బొల్లా స్థావరాలపై విరుచుకుపడాలని, అందుకు పూర్తిస్థాయి దళాలను వాడాలని ఇజ్రాయెల్ సైన్యానికి ప్రధాని నెతన్యాహు ఆదేశాలు జారీ చేశారు. హెజ్బొల్లాపై విజయం సాధించే వరకు దాడులు ఆపకూడదని నెతన్యాహు పేర్కొన్నట్లు ఆయన కార్యాలయం ఓ ప్రకటనలో తెలిపింది. ఐక్యరాజ్యసమితి జనరల్ అసెంబ్లీకి హాజరయ్యేందుకు బెంజమిన్ నెతన్యాహు న్యూయార్క్కు వెళ్లే ముందు ఆదేశించినట్లు పేర్కొంది. నెతన్యాహు విదేశీ పర్యటనల వేళ తాత్కాలిక ప్రధానిగా ఉండే ఆ దేశ విదేశాంగ మంత్రి ఇజ్రాయెల్ కాట్స్ కాల్పుల విరమణ లేదనే విషయాన్ని ఎక్స్ వేదికగా వెల్లడించారు. లెబనాన్పై ఇప్పటికే వైమానిక దాడులతో విరుచుకుపడుతున్న ఇజ్రాయెల్ సైన్యం భూతల దాడులకు కూడా సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. బుధవారం ఇజ్రాయెల్ ఆర్మీ చీఫ్ లెబనాన్పై భూతల దాడులు చేసే అవకాశముందని బహిరంగ వ్యాఖ్యలు చేయడం అందుకు బలాన్ని చేకూరుస్తోంది. లెబనాన్ సరిహద్దుల సమీపంలోని దళాలను భూతల దాడులకు సిద్ధంగా ఉండాలని ఆయన చెప్పారు. హెజ్బొల్లాను అంతం చేయడం ద్వారా మాత్రమే ఉత్తర సరిహద్దుల్లో చోటు చేసుకున్న ప్రతిష్టంభనకు పరిష్కారం దొరుకుతుందని ఇజ్రాయెల్ స్పష్టం చేసింది. ఉత్తరాదిలో చోటు చేసుకున్న సమస్యకు ఒకే ఒక్క పరిష్కారం ఉందని, అది హెజ్బొల్లాను అంతం చేయడమని ఇజ్రాయెల్ రెవెన్యూ శాఖ మంత్రి స్మోట్రిచ్ వెల్లడించారు. అమెరికా, ఫ్రాన్స్ చెప్పినట్లుగా కాల్పుల విరమణ ఒప్పందం చేసుకుంటే హెజ్బొల్లా కోలుకునేందుకు సమయం ఇచ్చినట్లవుతుందని వ్యాఖ్యానించారు. మరోవైపు బుధవారం రాత్రి బెకా వ్యాలీ, దక్షిణ లెబనాన్లోని సుమారు డెబ్బై ఐదు హెజ్బొల్లా స్థావరాలపై దాడి చేసినట్లు ఇజ్రాయెల్ వెల్లడించింది. ఫైర్ లాంచర్లు, ఆయుధ భాండాగారాలను ధ్వంసం చేసినట్లు పేర్కొంది. అంతకుముందు ఇజ్రాయెల్ లెబనాన్ సరిహద్దులో కొనసాగుతున్న ఉద్రిక్తతలపై లెబనాన్ ప్రధాని నజీబ్ స్పందించారు. కాల్పుల విరమణ ఒప్పందం జరుగుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. అయితే హెజ్బొల్లా మాత్రం కాల్పుల విరమణ ప్రతిపాదనపై స్పందించలేదు. గాజాలో ఇజ్రాయెల్ దాడులు ఆపితేనే తమ దాడులు నిలిపివేస్తామని ఇంతకు ముందు తెలిపింది. రెండు వేల ఆరు యుద్ధం తర్వాత లెబనాన్పై ఇజ్రాయెల్ భారీ స్థాయిలో విరుచుకుపడుతోంది. క్షిపణులు, రాకెట్లతో గగనతల దాడులు చేస్తోంది. ఈ దాడుల్లో ఇప్పటికే ఆరు వందల మందికి పైగా మరణించారు. వేలాది మంది గాయపడ్డారు. ఐదు లక్షల మంది నిరాశ్రయులయ్యారు. వేలాది మంది ప్రజలు లెబనాన్ రాజధాని బీరుట్లోని పాఠశాలల్లో ఆశ్రయం పొందుతున్నారు. ఇజ్రాయెల్ హెజ్బొల్లా మధ్య యుద్ధాన్ని నివారించేందుకు ఇరవై ఒక్క రోజుల పాటు కాల్పుల విరమణ పాటించాలని ఇంతకుముందు అమెరికా, ఫ్రాన్స్ సహా పలు దేశాలు కోరాయి. ఇందుకు సంబంధించి ఉమ్మడి ప్రకటనను విడుదల చేశాయి. ఇజ్రాయెల్ లెబనాన్ సమస్యపై అత్యవసరంగా సమావేశమైన భద్రతా మండలి ఘర్షణ నివారణకు చొరవ చూపాలని ఇరుపక్షాలను కోరింది. ఈ ప్రతిపాదనను ఇజ్రాయెల్ తోసిపుచ్చింది.